ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు బంగారం మరియు విడుదల ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం ప్రపంచవ్యాప్తంగా పసిడి వెండికి ఎప్పుడు డిమాండ్ అనేది ఉంటుంది వివాహాది శుభకార్యాలు పండుగలు పలు ప్రత్యేక సందర్భాల్లో బంగారం వెండి ఆభరణాలను ఎక్కువగా కొనుగోలు చేస్తూ ఉంటారు అయితే అంతర్జాతీయ పరిణామాల ప్రకారం బంగారం వెండి ధరలలో ఎప్పటికప్పుడు మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి కొన్నిసార్లు బంగారం ధరలు తగ్గితే మరికొన్నిసార్లు పెరుగుతూ ఉంటాయి తాజాగా బంగారం మరియు విడుదలలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం అందుకని ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్ మా వీడియోని ఇంకా లైక్ చేయబోతే లైక్ చేయండి మీరు చెలైకి నాకు ఎంతో సపోర్ట్గా ఎంకరేజింగ్గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే గంట సిమను ల్యాక్అట్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నెలలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నంలో బంగారం మరియు వెనుదా చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రామాలు బంగారం యాభై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు దశలు అవుతూ ఉండగా ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం ఐదు వేల ఎనిమిది వందల యాభై రూపాయల దశలు అవుతుంది అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం అరవై మూడు వేల ఎనిమిది వందల ఇరవై రూపాయలు దశలు అవుతూ ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల గ్రామ బంగారం ఆరు వేల మూడు వందల ఎనభై రెండు రూపాయలు దశలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి ఎనభై వేల ఏడు వందల రూపాయలు దశలు అవుతూ ఉండగా గ్రాము వెండి ఎనభై రూపాయల డెబ్బై పైసలు అవుతూ ఉంది ఫ్రెండ్స్